యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. ఈ Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పౌలుతో పరిచర్య చేసినటువంటి గాయు గురించి బైబిల్ ఏం చెబుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. గాయు అనబడినటువంటి వ్యక్తికి పౌలు గారు బాప్తీసం ఇవ్వటం మనం చూస్తున్నాము. పౌలు గారు గాయుకు బాప్తీసము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 14-15 వచనాల్లో, నా నామమున మీరు బాప్తీసం పొందుతురని ఎవరైనను చెప్పకున్నట్లు క్రిస్పునకును గాయుకును తప్ప మరి ఎవరికి నేను బాప్తీసమునివ్వలేదు. అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్తెఫను ఇంటి వారికి బాప్తీసం ఇచ్చి తిని, వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తీసం ఇచ్చి తినేమో నేను ఎరుగను. సో మనము కొన్నిసార్లు ఆలోచన చేస్తే పౌలు గారు ఇక్కడ ముగ్గురికి ముగ్గురికి బాప్తీసం ఇచ్చానని చెప్పాడు. సో మరి పౌలు గారు అబద్ధం ఆడతాడా? ఇదేంటండి, పౌలు గారు చాలామందికి బాప్తీసం ఇచ్చాడు, మళ్ళీ క్రిస్పునకును గాయుకును స్తెఫను ఇంటి వారికి వీరికి తప్ప నేను ఇంకా ఎవరికి బాప్తీసం ఇవ్వలేదు, ఒకవేళ ఇచ్చినట్లు నాకు కూడా గుర్తులేదు అంటాడు. దీన్ని అర్థం చేసుకొని కొంతమంది మనము తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఇది మొదటి శతాబ్దంలో ఫస్ట్ ఈయన ఇచ్చినటువంటి బాప్తీసాలు. అంటే ఇంకా ఇంకోటి కూడా వస్తుంది. అయితే ఫస్ట్ ఇది ఇచ్చినారంటే అపోస్తుల కార్యంలో ఉంది కదా, మళ్ళీ అపోస్తుల కార్యం మొదట వ్రాయబడింది కదా అని అనుకుంటారు. కాదు, ఫస్ట్ బైబిల్లో వ్రాయబడిన పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, ఫస్ట్ బుక్. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో నేను ఇదివరకే మీకు ఒక పత్రిక పంపి ఉన్నాను అన్నాడు. కొరింథీయులకు 3 పత్రికలు ఉన్నాయి. 5వ అధ్యాయంలో ఏమంటే ఇదివరకే నీకు ఒక పత్రిక పంపి ఉన్నా అన్నాడు. అయితే ఇలా మనం చూస్తే పౌలు గారు అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో కానీ, లూదియ అనబడేటువంటి ఆమెకు కానీ, లేకుంటే యోహాను శిష్యులకు కానీ, ఇలా చాలామందికి బాప్తిసాలు ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. అయితే పౌలు గాయుకు బాప్తీసం ఇచ్చాడు. ఈ బాప్తీసం ఇచ్చినటువంటి గాయు ఒక మంచి సేవకుడిగా మారాడు. ఇదే అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 29వ వచనంలో, 29వ వచనంలో, పట్టణము బహు గలిబిలిగా ఉండెను, మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియ వారైన గాయును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడి పౌలు జనుల సభ యొద్దకు వెళ్ళదలచెను గాని శిష్యులు వెళ్ళనివ్వలేదు. ఇక్కడ పౌలు గాయుకు బాప్తిసం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈ గాయు అనబడినటువంటి వ్యక్తిని పౌలు గారు ఒక దైవజనుడిగా మార్చాడు. బాప్తీసం తీసుకున్నటువంటి వ్యక్తి ఆగిపోలేదు, పౌలును వెంబడించాడు, పౌలుతో పరిచర్య చేశాడు. అందుకే ఈయన ఆ పట్టణము బహు గలిబిలిగా ఉన్నప్పుడు ఈ వ్యక్తి మాసిదోని అయినటువంటి గాయు అరిస్తరుకు పట్టుకొని దొమ్మిగా నాటశాలలో చొరబడిరి. అయితే ఇక్కడ మనము ఈ దేవతను చూస్తున్నాం, అర్తిమాదేవి. ఈ అర్తిమాదేవి మళ్ళీ ఎఫెసీల దేవత ఈ యొక్క పట్టణానికి వెళ్ళినప్పుడు మళ్ళీ పౌలుతో కూడా మళ్ళీ కష్టపడినటువంటి వ్యక్తి ఎవరంటే గాయుయు అరిస్తార్ కనబడినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు ఇక్కడ. ఈ అరిస్తార్ కనబడినటువంటి వ్యక్తి కూడా మాసిదోనియకు చెందినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి గురించి మనము ఇంతకు మునుపు మాట్లాడుకున్నాం. అతను పౌలుతో ఎలా కష్టపడి పరిచర్య చేశాడు అనేటువంటి విషయాలు కూడా మనం తెలుసుకొని ఉన్నాం. అయితే ఈ గాయు అనబడినటువంటి వ్యక్తి ఏ సందర్భంలో అంటే ఇక్కడ ఈ యొక్క దెమెత్రి అతనితో కూడా మనము ఈ 29 నుంచి మనము చూసుకుంటూ వస్తే 31వ వచనంలో, మరియు ఆసియా దేశాధికారులు కొందరు అతనికి స్నేహితులైండిరి, అతని యొద్దకు వర్తమానం పంపి నీవు నాటకశాలలోనికి వెళ్ళవద్దని అతడిని వేడుకొనిరి. ఆ సభ గలిబిలుగా ఉండెను గనుక కొరింథీలగున కొందరు అలాగున కేకలు వేసిరి. తానెందు నిమిత్తము కూడుకొనిరో చాలామందికి తెలియలేదు. అప్పుడు యూదులు అలెగ్జాంద్రను ముందుకు త్రోయగా కొందరు సమూహములో నుండి అతన్ని ఎదుటికి తెచ్చిరి. అలెగ్జాంద్రు సైగ చేసి జనులతో సమాధానము చెప్పుకొనవలెనని ఉండెను. ఈ సందర్భంలో అలెగ్జాండర్ అనబడినటువంటి వ్యక్తి ఉన్నాడు. ఈ అలెగ్జాండర్ ఎవరంటే మళ్ళీ యూదుడు క్రైస్తవుడు అయినట్టు నటించినటువంటి వ్యక్తి, పౌలును వెంబడించాడు. అందుకే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో అలెగ్జాంద్రను కంచెరువాడు మాకు చాలా కీడు చేశాను, అతడు మా మాటలను బహుగా ఎదిరించెను, నీవు అతడి విషయము జాగ్రత్తగా ఉండమన్నాడు. ఎప్పుడు ఎదిరించాడు ఈ అలెగ్జాండర్ అనబడిన వ్యక్తి అంటే, అలెగ్జాండర్ అనబడిన కంచెరివాడు అని పౌలు పిలిచాడు. ఎవరంటే ఈ యొక్క వ్యక్తి అపోస్తులను పౌలు మీదకి అక్కడ ఉన్నటువంటి యూదులను ఉసిగొలిపి సైగ చేస్తూ పౌలు మీద దాడి చేపించటానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి. అయితే పౌలు తీమోతికి చెప్పుచు, అతడు మా మాటలను బహుగా ఎదిరించాడు, అతడు ఒక కంచెరివాడు, అతడి విషయమై నీవు జాగ్రత్తగా ఉండుము అని తీమోతికి చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఈ సందర్భంలో గాయు కూడా అక్కడ ఉండటం మనం చూస్తున్నాం. గాయు, అరిస్తార్కు. మళ్ళీ ఈ గాయు అనబడినటువంటి వ్యక్తి ఎవరంటే పౌలు యొద్ద బాప్తీసం పొంది పౌలుతో కూడా పరిచర్య చేసినటువంటి వ్యక్తి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. సో ఇక్కడ మనము నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, అర్తిమాదేవి మహాదేవి అని వాళ్ళు కేకలేసేటప్పుడు అక్కడ పౌలుతో గాయు ఉన్నాడు. ఎంత నమ్మకమైనటువంటి వ్యక్తి అంటే పౌలు దగ్గర బాప్తీసం తీసుకున్న వ్యక్తి, ఒక దైవజనుడిగా మార్చబడి పౌలును వెంబడిస్తూ మళ్ళీ పౌలుతో కూడా నడిచినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. సహోదరులారా, మీరు కూడా మంచి దైవజనులు కావాలి. సత్యవాక్యం తెలుసుకొని అనేకులు దైవజనులుగా మార్చబడాలని మీ అందరికీ ప్రేమపూర్వకం తెలియజేస్తున్నాను. అందరికీ శుభములు.